అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక ఒక పోలీస్ వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ కూడా స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక జరిగింటే నిర్మాణం జరిగింది ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు నాలుగైదు నెలలో శిక్ష పడి నేర ఈ రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ ఫోర్ వీల్స్ అన్నారు టూ వీలర్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి మంత్రి గారు ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే కదా చెప్పండి అధ్యక్ష నాకు వీళ్ళందరూ క్వశ్చన్ అధ్యక్ష అధ్యక్షన్ సమాధానం చెప్పండి తప్పే లేదు పూర్వపరాలుగా

ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష అరికట్టడానికి మా నాయకుడు గంజాయి టాస్క్ ఫోర్స్ తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు నేను విషయం చెప్తున్నాను దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటన ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీడే కోర్టును ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులున్నారో వాళ్ళకి త్వరిత గతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచి ఉంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష దాని మీద స్టాండ్ అయ్యాం వాళ్ళు చేసిన దానికి అధ్యక్ష నేను చెప్పిన దాంట్లో ఏ తప్పుడు అదన చెప్పండి అధ్యక్ష అదేంటి అధ్యక్షున్నారు కదా కూర్చోండి నేను చెప్పిన దాంట్లో ఏం తప్పుందని అడగండి కూర్చొని కూర్చోండి